చైనాకు ఎగుమతైన మిర్చి కంటైనర్లు 60 తిరస్కరణకు గురైనట్టు అక్కడ నాణ్యతా ప్రమాణాల తనిఖీలో పురుగు మందుల అవశేషాలు ఉన్నట్టు ఆంధ్రజ్యోతి ప్రచురించేప్పటికీ 3 రోజులైంది. దాని తర్వాత మరుసటి రోజు ఫాలోఅప్ వార్త కూడా వేశారు. అయితే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో దినపత్రికల్లో కానీ, అదేవిధంగా జాతీయ పత్రికల్లోనూ, ఇంగ్లీష్ పత్రికల్లోనూ, బిజినెస్ పత్రికల్లో దేంట్లో కూడా ఇంతవరకు వార్త అనేది రాలేదు. దీంతో నిజంగా ఈ వార్త కరెక్ట్ కాదేమో అనే సందేహం 35 సంవత్సరాలకు పైగా జర్నలిజంలో ఉన్న నాకు కూడా అనిపించింది. అయ్యో పొరపాటు చేశామే ఈ వార్త ఇచ్చని చెప్పి మదన పడతా ఉన్నా కూడా, అయితే తాజాగా ఎగుమతిదారులే నిన్న గుంటూరులో ఆ వార్తని అన్యాపదేశంగా కన్ఫామ్ చేశారు. దీంతో నాకు కూడా ఒకంత ధైర్యం వచ్చింది. ఎస్, నేను ఇచ్చిన వార్త తప్పు కాదు అని చెప్పి కన్ఫామ్ అయింది. అదే కాకుండా ధైర్యంగా వార్త ఇచ్చిన Andhrajyothi staff reporter, Guntur staff రిపోర్టర్కి నా అభినందనలు. సరే, ఇప్పుడు మిర్చి ఎగుమతిదారులు ఇచ్చిన వార్తా కథనం ఏంటో ఒకసారి చూద్దాం. మిర్చి సాగులో పురుగు మందుల నియంత్రణ తప్పనిసరి, కంటైనర్లను ర్యాండమ్గా పరీక్షించిన చైనా అధికారులు అంటూ గురువారం ఈనాడు దినపత్రికలో ఒక వార్త వచ్చింది. ఈ వార్తకి మిర్చి ఎగుమతిదారుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు సాంబశివరావు, రామకృష్ణ సమావేశమై చర్చిస్తున్నట్లు ఫోటో కూడా వేశారు. వార్తలోకి వెళ్దాం. గుంటూరు మిర్చి యార్డ్ న్యూస్ టుడే. మిర్చి సాగు విషయంలో ఎక్కువ మోతాదులో పురుగు మందులు వాడకుండా నియంత్రించాలని మిర్చి ఎగుమతిదారుల సంఘం విజ్ఞప్తి చేసింది. ఇటీవల చైనాకు ఎగుమతి చేసిన మిర్చిలో నిర్దేశిత పరిమాణం కంటే ఎక్కువగా పురుగు మందుల అవశేషాలు ఉన్నట్టు అక్కడి కస్టమ్స్ అధికారులు గుర్తించి కొన్ని కంటైనర్లను తిరస్కరించారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండేందుకు ఏం చేయాలనే దానిపై ఎగుమతి వ్యాపారులు మిర్చి యార్డులోని Chillies Exporters Association of India కార్యాలయంలో బుధవారం సమావేశమయ్యారు. ఈ ఏడాది 20,000 కంటైనర్లకు పైగా మిర్చిని విదేశాలకు పంపితే అందులో 60 లోపు కంటైనర్లు మాత్రమే నిరాకరించారని మిర్చి ఎగుమతిదారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాంబశివరావు, రామకృష్ణ వెల్లడించారు.
వారు మాట్లాడుతూ చైనాకు ఎగుమతి చేసిన మిర్చిలో ఎన్ని కంటైనర్లు తిరస్కరించారనేది స్పష్టత లేదు. సాధారణంగా ఐరోపా దేశాలు మాత్రమే ఈ తరహా నిబంధనలు అమలు చేస్తాయి. ఇప్పుడు చైనా కూడా పురుగు మందుల అవశేషాల నిబంధనలు పెట్టడంపై సమాలోచన చేశాం. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నాం. దీనిపై రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో చైనా ప్రభుత్వం ఆహారం, ఆరోగ్యం విషయాల్లో నిబంధనలు కఠినతరం చేసిన నేపథ్యంలో ర్యాండమ్గా కొన్ని కంటైనర్లలో నమూనాలు తీసి పరీక్షలు చేయిస్తుంది. గతంలో చైనాకు 2 లక్షల టన్నుల మిర్చి ఎగుమతి అయ్యేది. ఈ ఏడాది 3 లక్షల టన్నులకు ఎగుమతులు పెరిగాయి. పెద్ద మొత్తంలో ఎగుమతైన మిర్చిలో పురుగు మందుల అవశేషాలున్నాయని తిరస్కరించింది చాలా తక్కువ. గుంటూరు, ఖమ్మం, చెన్నై, ముంబై నుంచి చైనాకు మిర్చి ఎగుమతులు చేస్తున్నారు. ఎవరెవరు మిర్చి తిరస్కరణకు గురైందో అధికారికంగా చైనా నుంచి సమాచారం లేదు. సాధ్యమైనంత వరకు అక్కడికి వెళ్లి మిర్చిని తిరిగి వచ్చే అవకాశం ఉండదు. అంతగా కంటైనర్లలో మిర్చిని ఇక్కడకు పంపితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తాం. పురుగు మందులు వాడకుండా మిర్చి సాగు చేసే రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు ఇస్తే నాణ్యమైన పంట చేతికి వస్తుంది. ఆ సరుకు విలువ ఆధారిత ఉత్పత్తులు తయారీకి ఉపయోగించుకుని రైతులకు అధిక ధర చెల్లించే వెసులుబాటు కలుగుతుందని వివరించారు. ఈ సమావేశాన్ని ఆంధ్రజ్యోతి కూడా కవర్ చేసింది. దాంట్లో ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే, ఎగుమతులు పెరిగినా ధర ఎందుకు పెరగలేదంటే, చైనా దేశానికి ఏటా 2 లక్షల టన్నుల మిర్చి ఎగుమతులు జరుగుతుంటుందని సాంబశివరావు, రామకృష్ణ తెలిపారు. అయితే ఈ సంవత్సరం 3 లక్షల టన్నులు ఎగుమతి అయిందన్నారు. ఇందుకు కారణాలు చైనాలోని 2 ప్రావిన్సులలో ప్రతికూల పరిస్థితులే అని చెప్పారు. ఒక ప్రావిన్స్లో మిర్చి విస్తీర్ణాన్ని పూర్తిగా తగ్గించేయగా, రెండో ప్రావిన్స్లో ప్రకృతి విపత్తుల కారణంగా నష్టం వాటిల్లిందన్నారు. ఈ కారణాలతో ఎగుమతులు పెరిగాయే తప్ప మార్కెట్ ధర పెరగలేదన్నారు. వాస్తవానికి మిర్చి ధర ఎక్కువగా ఉంటేనే తమకు సులభంగా టర్నోవర్ పూర్తయి లాభాలు వస్తాయని ఆయన చెప్పారు.